మాది ఇచ్చారు ఆయన ఏం చెప్పండి నాకు సమాధానం కలెక్టర్ గారు చెప్పినా కూడా కలెక్టర్ గారి మాటని వీళ్ళు ఇది చేస్తున్నారా కలెక్టర్ గారు ఒక నెంబర్ ఆపమని చెప్తే వేరే నెంబర్ వేసుకొని వీళ్ళు డబ్బుల కోసం లేదు కరెక్ట్ గా లేదు నేను అడుగు పెట్టాలన్నా లోపల వీళ్ళు వచ్చిన తర్వాత వర్స్ట్ గా ఉంది నేను ఎప్పుడు చూడలే నేను సర్వీసులు నా నలభై ఏళ్ళ సర్వీసులో నేను చూడలే ఇట్లా ఆఫీసు తీసుకొని వచ్చి నా నలభై ఏళ్ళ సర్వీసులో ఇంతవరకు చూడలేదు నేను తీసుకొని వచ్చి ఏమ్మా దొంగల మనం ఏమన్నా ನೀವು ಕೂಡ ಇಲ್ಲಿಗೆ ಬರಕ್ಕೆ ಆಗೋದೇನಡಾ ಸಪ್ರಿಕಾ ಆಗಾ ಜೈ ದುಲು ಸಪ್ರಿಕಾ ನಿಮಗೆ ಬರುವಂಗೇನಡಾ ನೇದು ನೇದು ಪಾಪ ನಾನು ಡಾಕ್ಯುಮೆಂಟ್ ಓಚೆ ಆಗೋಕ್ಕೆ ಬಂದೆ ರೆಫ್ಯೂಲ್ ಅಲ್ಲಿ ಸಿವನ್ ನಾನು ಕೂಡ ರೆಫ್ಯೂಸ್ చేಸಿಕೊಳ್ಳೋಕೆ ಬಂದಾ ಕೋರ್ಟಿಗೆ ಆ ಹೇಳಿದ ಮೊದಲು ನೀವು ಕೂಡ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ಬಿಡೋದು ಓಚೆ ಅದರ ಸಕ್ಕಿನ್ನ ರೆಫ್ಯೂಲ್ ಇಚ್ಚೆ ಆಗಲ್ಲ ಬಿಡಾ ಮಾಡ್ಲಿ ನಾನು ಮೇಡಂ ತಮ್ಮಂದಿರು ನೀನು ಇಚ್ಚಿನಾಡೋ ದೇರೆ ಇನ್ಚಾರ್ಜ್ ಸಭೆ ಇಷ್ಟರ ಆಗಲ್ಲಕ್ಕೆ ಬಂದ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ತರಗವಾ ಎಂದು ಹೇಳಿ यो डॉक्टर नहीं लेकर लंच आते हो रेफ्यूज आ रहे हैं मंजे पुपा ये डॉक्टर ने बड़ी है अपनी लोग बता रहे कुन्ना ये दोगा है ना क्या हम दोगा बात मारा अंदर रही तो जिला बड़ा ला बेटा बेटा మినిస్టర్ గారు ఆయన పోడియం మరి ఏమి తిన్నారా మోడీ అన్నా మినిస్టర్ గారు ఇచ్చిన పోడియం లో ఏం రాస్తారు ఫ్రెండ్లీగా చూడమని ఫ్రెండ్లీగా కాదు అది ఏదో పాత రాజకీయం లాగా పైన జడ్జి లాగా కూర్చొని ఎర్ర గుడ్డ కట్టుకొని నువ్వు నిలబడితే ఆడ కాదు అవును పబ్లిక్ రిలాక్షన్ ఉండాలని చెప్పి ఇచ్చింది అవును చదువు బాగా ఉంది ఉంది క్లారిటీ ఉంది ఏం లేకుండా పబ్లిక్ ని అంతా అవమానిస్తారా పబ్లిక్ ని అందరూ బయట ఉండాలా అందరు దొంగలా వీళ్ళ ఇప్పుడు మన డీహెచ్ గారితో కూడా చెప్పేసి వచ్చాం డబ్బులు లక్షలు కోట్లు పెట్టి కొనేవాళ్ళు బయట పడ లక్ష చేతులు కడతారే పంచ ఆఫీసులో ఎక్కడైనా ఉందా నాయనా ఎక్కడైనా నలభై ఐదు సర్వీసులు చూడడం సరే రిజిస్టర్ ఆఫీసు ఈ ఒక్క ఆఫీసు తప్ప వేరే జిల్లాలో అన్ని ఆఫీసులో పోయి ఇంటర్లో పడుతున్నారు పార్టీలు బయట ఎప్పుడు చూసినా ఉండరు వీళ్ళు చేస్తే మేడం చెప్పాలా మేడం చెప్పాలా ఏంది ఆఫీస్ ఆ నడిచేది ఏమైనా మాట్లాడుకోవాలంటే డబ్బులు విషయం లోపల ఉంటే ఎందరు వెళ్ళిపోవాలా బయట ఏందది दे सादे कुछ भी नहीं है कुछ और दे